ధైర్యముగా నిలబడతా ఉంటది. ఏ కుటుంబం అయితే మనం ఆదరించలేకపోతా ఉంటున్నామో ఆ కుటుంబంలో ధైర్యాన్ని కోల్పోతా ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబానికి ధైర్యము చాలా ముఖ్యం. మూడవ మాటలో మనము రెండవ దారమైనవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ సువార్తను ప్రకటించకపోతే అది మనకు శ్రమ కలుగుతూ ఉంటది. ఇదిగో అపొస్తలుడైన పౌలు అంటాడు, ఇదిగో నేను క్రీస్తు యేసునందు నేను సువార్తను ఒక విషయమై ఉన్నాను అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్తను చెప్పకపోతే, ఒకవేళ లోకానికి లోకంలో ఉన్న వారికి నువ్వు సువార్తను ప్రకటించకపోతే నీకు శ్రమ అది. ఎవరైనా సరే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వారికి మనం వెళ్ళి వారికి నాలుగు మాటలు బోధించగలిగితే వారు అనేక సార్లు వాళ్ళు మన మాట విని వారు నూతన రక్షింపబడి ఉంటా ఉంటారు. వాళ్ళు ఒకసారి మనల్ని వాళ్ళు వెళ్ళిపోబడతారు, సరే అని చెప్పేసి మనం వెళ్ళిపోవాలి. కానీ తర్వాత నిందల పాలైనా సరే దాన్ని మనం భరించుకోవాలి. ఎందుకు వాళ్ళు నన్ను నిన్ను నన్ను తిట్టారనుకోండి, పడాలి మీద ఉంచి ఉండాలని చెప్పేసి ఏం బతుకుతున్నారు అని చెప్పేసి వాడు ఉంచిన అనుకో, కడుక్కొని మొహం కడుక్కోవాలి, ఏమవుతుంది? సబ్బు పెట్టి మొహం కడుక్కోవాలేమో మనము. అదే వాసన కంపు వాసనతో ఉంటాం, ఉండలేం కదా మనమైతే. ఎవరైతే మనల్ని దూషించినా, లోకంలో మనల్ని కొట్టినా, ఎంతోమంది సేవకులు ఈరోజు దెబ్బలు పడిపోతూ ఉన్నారండి సువార్త విషయంలో. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు కూడా ఏ ఒక్కరినైతే నువ్వు సువార్త చెప్పకపోతే, ఏ ఒక్క నూతన ఆత్మను కూడా నువ్వు సంఘానికి నువ్వు తీసుకురాకపోతే మనం ఎందుకు దేవుని నమ్ముకొని ఒక్కొక్కరము ఇరవై సంవత్సరాలు వేసి ముప్పై సంవత్సరాలు వేసి దేవుని నమ్ముకున్న వారు ఉన్నాము. ఒక్క ఆత్మను కూడా మనం రక్షింపలేకపోతే ఎందుకు మనం దేవుని నమ్ముకొని కదా? ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము సువార్త చెప్పాలంటే మన పాదాలు ఏ విధంగా ఉండాలి తెలుసా? సుందరముగా ఉండాలి. దేవుని పరిచయ పరిచర్య చేయుటకు మనము ధైర్యపడి ఉండాలి. ఒకళ్ళంటారు, ఒక సహోదరు అంటాడు, ఆ సువార్త చెయ్యాలండి, సువార్త చెయ్యాలి, చెప్పాలి. ఎవడికి చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి? అవును చెప్పాలి అంటా ఉంటాడు. ఎవరికి చెప్పాలి? అయ్యా నేను సువార్త నేను చెప్తాను అని అనడు ఆయన. చెప్పాలి అంటాడు, చెప్పాలి అంటాడు, చెయ్యాలి అంటాడు. నాకు అర్థం కాలేదు అసలు. నేను చెప్తాను అంటాడా, లేకపోతే నేను చేస్తాను అని అంటాడా, లేకపోతే అసలు ఏదో నాకు అర్థం కాలేదు. ప్రియమైన